చూసారు కదా, బ్రేకింగ్ న్యూస్ అండి. కొడాలి నాని గుడివాడలో ఎలాగో ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి వెనిగండ్ల రాము ఇప్పటి వరకు చేసినటువంటి ఏ సేవా కార్యక్రమం బయటికి రాకుండా ప్రజలు మర్చిపోవాలి. మనం ఎలాగో డబ్బులు ఇచ్చేస్తాం కాబట్టి డబ్బులు మన డబ్బు తినేసి ఓటేసేస్తారు అనే ఒక భ్రమలో ఉండి ఎలక్షన్ కోడ్ అడ్డు పెట్టుకుని వెనిగండ్ల రాము గారు చేసిన సేవా కార్యక్రమాలన్నీ బయటికి రాకూడదని ఇచ్చిన బళ్ళకి, అలాగే వికలాంగులకి ఇచ్చిన బళ్ళకి, వ్యాపారస్తులకి ఇచ్చిన బళ్ళకి, ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి ఇచ్చిన బళ్ళకి బ్లాక్ కలర్ వేయించేస్తున్నాడు. ఎవరైనా పేరు మాత్రమే కనబడకూడదు అనుకుంటాడు, వీళ్ళు ఎల్లో కలరే కనబడకూడదు. అంటే ఎల్లో కలర్ చూస్తే మా గురువు గారికి భయం వణుకు పడుతుంది అనమాట. మా గురువు గారికి చిప్పు దొబ్బిందండి. ఎందుకంటే 5 ఏళ్లుగా 20 ఏళ్ళుగా నిన్ను భరించాం, గుడివాడకి ఏం చేయలే, గత 5 ఏళ్లుగా అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలే. వెనిగండ్ల రాము గారు గుడివాడకు ద్రోహం చేయలే, ప్రజలకు మేలు చేస్తున్నాడు కాబట్టి ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. నువ్వు నల్ల రంగు వేసినా తెల్ల రంగు వేసినా నీ బులుగు రంగు వేసినా ప్రజలు గుర్తు పెట్టుకుని ఓటేస్తారు. ఇకపోతే అక్కడ అత్యుత్సాహం చూపించే బ్లాక్ కలర్ వేసే ప్రతి ఒక్క ఉద్యోగిని నేను అడుగుతున్నా, మీరు మరి టిడ్కో ఇళ్లకి దాదాపు 9,000 ఉన్న టిడ్కో ఇళ్లకి ఎప్పుడు నల్ల రంగు వేస్తారు? అదేవిధంగా అంగన్వాడీలో పిల్లలకి ఇచ్చే పౌష్టిక ఆహారాల మీద ఉన్నటువంటి స్టిక్కర్లు, అదే పైన ప్యాకింగ్ వస్తుంది కదా, ఆ ప్యాకింగ్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ ఎప్పుడు మారుస్తున్నారు? అలాగే ప్రతి టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకి ఇంటి పట్టా మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏడుపు కొట్టు, అదే నవ్వు మొహాన్ని ఎప్పుడు అది మారుస్తారు, దాన్ని ఎప్పుడు మారుస్తారు? ఇక డెత్ సర్టిఫికెట్, పుట్టిన సర్టిఫికెట్, ఇలా నానా సర్టిఫికెట్ల మీద, క్యాస్ట్ సర్టిఫికెట్లతో సహా అన్నిటి మీద ఉన్నటువంటి జగన్ రెడ్డి నవ్వుతూ ఉన్నటువంటి అవి ఎప్పుడు మార్చి మీరు ఎలక్షన్కి వెళ్తారు? ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఈ కోడ్ టైంలోనే మీరు ఇవన్నీ మార్చాలి. ఇవన్నీ మార్చినప్పుడు వెనిగండ్ల రామన్న అనే పేరుని మీరు ఆ ఎల్లో కలర్ ని మీరు బళ్ళకి ఏదైతే సేవా కార్యక్రమంలో భాగంగా ఇచ్చినటువంటి తోపుడు బళ్ళకి మీరు రంగులు మార్చొచ్చు. ఇవన్నీ చేయకుండా ఈ స్టిక్కర్లో ఇలాంటివన్నీ మీరు మార్చకుండా మా బళ్ళకు మాత్రమే మారుస్తామంటే మాత్రం మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు అని తెలియజేస్తూ సెలవు తీసుకున్న మీ అసలు.